Friends, welcome to my channel Kakinadalo mee Lakshmi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ఒక మంచి వీడియో అయితే వచ్చేసాను. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదండి Silver Jewellery. సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్తో జ్యువెలరీ అదొకటి, అండ్ ఇదొకటి జీజే పాలిష్ జ్యువెలరీ ఒకటి తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత పడింది, ఎక్కడ తీసుకున్నాను, అవి అయితే ఒకసారి వీడియోలో చూసేద్దాం. ఒకసారి వీడియోలోకి వచ్చేయండి, ఓకేనా? అయితే ఇయర్ రింగ్స్ చూసేద్దాం. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చాయండి. ఇవి రాజమండ్రిలో ఉన్న సామ్రాజ్య జ్యువెలరీలో తీసుకున్నాను. ఇవి మొత్తం ప్యూర్ సిల్వర్ అండి. సిల్వర్ మీద మనకి గోల్డ్ కోటింగ్ వచ్చిందండి. అలాగే ఇమిటేషన్ డైమండ్స్ తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చూసారు కదా ఎంత షైన్ అయితే ఉన్నాయో స్టోన్స్ కూడా. చాలా బాగుందండి జ్యువెలరీ అయితే. మనకి వెనకాల కూడా స్క్రూ మోడల్ వచ్చింది. ఈ జ్యువెలరీ చాలా సింపుల్ గా ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉంది కదా ఈ జ్యువెలరీ అయితే. సిల్వర్ మీద జ్యువెలరీ అంటే అండ్ బ్యాంగిల్స్, నెక్ సెట్స్ అన్ని కూడా ఈ సామ్రాజ్య షాప్ లో అయితే దొరుకుతాయండి. రాజమండ్రి అడ్రస్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేసుకోవచ్చు. ఓ ఇది రాజమండ్రిలో ఓల్డ్ సోమాలమ్మ గుడి దగ్గర అయితే ఉంటాయండి. ఇవి సామ్రాజ్య జ్యువెలరీ షాపు. ఎవరికైనా కావాలనుకుంటే కట ఒకసారి వెళ్ళి చూసండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చాయి నాకైతే, చాలా బాగా బాగా సెట్ అయ్యాయి ఇవి. ఈ నెక్ సెట్ అయితే చాలా హెవీగా వచ్చిందండి. మనకి మంచి పట్టు పట్టు చీర మీదకైతే చాలా బాగుంటుంది. వైట్ స్టోన్స్ అండ్ పింక్ రూబీస్తో అయితే వచ్చింది. కింద వైట్ ముత్యాలు అండ్ కెంపుల్ టైప్లో వచ్చాయి. చాలా బాగుందండి ఇది. మంచి హెవీగా వచ్చింది సెట్. మధ్య మధ్యలో పింక్ స్టోన్స్తో పైన ఫినిషింగ్ అయితే వచ్చింది. ఈ స్టోన్స్ చూస్తున్నారు కదా, స్టోన్స్ కూడా మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. జీజే పాలిష్ ఇది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. గోల్డ్ ఫినిషింగ్ మొత్తం అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా స్టోన్స్ తో అయితే వర్క్ వచ్చింది. మనకి థ్రెడ్ ఇచ్చాడు, దీనికి ఇలా పూసలు కూడా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇయర్ రింగ్స్ ఎలా వచ్చాయో చూద్దాం. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వచ్చాయి. హెవీగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. స్క్రూ సిస్టమ్ వచ్చింది బ్యాక్ సైడ్ అయితే. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ నెక్ సెట్ కి మ్యాచింగ్ స్టోన్స్ అండ్ ఇలాగా రూబీస్ అయితే వచ్చాయి. నేను ఒకసారి పెట్టుకుని చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, చాలా హెవీగా అయితే వచ్చాయి. మనకి మంచి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ట్రెడిషనల్ శారీ మీదకి అయితే చాలా బాగుంటాయి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇయర్ రింగ్స్ కూడా గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా వెయిట్ ఉన్నాయి.
సెట్ పెట్టుకుని చూపిస్తాను మీకు ఎలా ఉందో ఒకసారి చూసేయండి. చూసారు కదా, మంచి పార్టీ వేర్ హెవీ లుక్ అయితే వచ్చింది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా పెట్టుకుని చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, మంచి వెయిట్ అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. చూస్తున్నారు కదా, ఇలా నెక్ సెట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా అనిపించాయి. దీనికైతే సూట్ అయ్యాయి, ఎందుకంటే స్టోన్ వర్క్ సేమ్ ఉంది కాబట్టి. ఈ జ్యువెలరీ అయితే మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్లయితే కనుక రాజమండ్రిలో ఉన్న సామ్రాజ్య జ్యువెలరీకి వెళ్ళి అయితే షాప్ చేసుకోండి. అలాగే నాకు ఈ జ్యువెలరీ అయితే ఎలా సెట్ అయిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends, please subscribe.